Hi friends, welcome to my channel. ఈరోజు నేను బరబాటి ఫ్రై అనేది చేసి చూపించాను చూడండి. అలాగే బరబాటి కొందరు అంటారు, కొందరు చిక్కుడుకాయలు అంటారు. మేమైతే బరబాటి ఫ్రై అంటాను చూడండి. అందుకే ఇప్పుడు ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను. అలాగే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అన్నీ పోపు దినుసులు అన్నీ వేసుకున్నాం. ఇవన్నీ వేసుకోవడం అయిపోయాక ఒకసారి మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలుపుతున్నాను. ఇవన్నీ కలుపుకోవడం, అలాగే ఇంట్లో ఉండే వాటితోనే చేస్తున్నాను. ఇది రోటీలోకైనా చపాతీకైనా బాగుంటుంది, అన్నంలోకి కూడా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కర్రీ అనేది. మేమైతే అన్నంలో కలుపుకున్నాం, రోటీలోకి కూడా అంతకుముందు తిన్నాం, బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, చపాతీలోకి చాలా బాగుంటుంది. అలాగే నేను అన్నీ ఫ్రై చేసిన తర్వాత బరబాటి అనేది ముందుగానే చిక్కుడుకాయలు అంటారు, చిక్కుకుని ఉంచుకున్నాను. అదే కట్ చేసి ఉంచిన ముక్కలు అనేది కళాయిలో వేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకున్నాం. కలుపుకున్న తర్వాత 2 మినిట్స్ వరకు మూత పెడదాం చూడండి. 2 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. చూసారా, ఇంకా వాటర్ వచ్చింది. ఇలాగా మూత పెడుతూ తీస్తూ ఒక 4 టైమ్స్ 5 టైమ్స్ చేయాలి చూడండి ఫ్రెండ్స్, నేను మీకు చూపిస్తున్నాను. అలాగే ఇంకా 2 మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం. 2 మినిట్స్ తర్వాత తీసుకుందాం చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫ్రై అవుతుంది, ఇంకా ఫ్రై అవ్వాలి. కలుపుతున్నాను, కలిపేసి చూపిస్తున్నాను. ఇవన్నీ కలుపుకున్న తర్వాత అలాగే నేను ఇప్పుడు పసుపు వేస్తున్నాను, పావు స్పూను. పసుపు వేసుకున్నాక కారం వేస్తున్నాను. కారం వేసుకున్నాక ఉప్పు వేసుకున్నాను. అన్నీ ఉప్పు తగినంత వేసుకున్నాను చూడండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత అలాగే నేను ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు స్పూన్ వేస్తున్నాను చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు మనం కలుపుతూ ఉండాలి చూడండి ఫ్రెండ్స్. కలుపుతున్నాను. ఇంకా ఇదంతా పచ్చివాసన పోయిన తర్వాత ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం. అలాగే 2 మినిట్స్ తర్వాత తీసుకుందాం చూడండి ఫ్రెండ్స్. మూత తీసిన తర్వాత మనం ఏం చేయాలంటే కలుపుకోవాలి చూడండి. ఇవన్నీ కలుపుకోవడం అయిపోయిన తర్వాత ఇంకొక 2 మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం. 2 మినిట్స్ తర్వాత మూత తీసుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఇదంతా ఫ్రై ఇంకా అవ్వాలి, ఫ్రై అవుతూ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఫ్రై అవుతూ ఇలా ఫ్రై చేస్తేనే ఈ కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే ఇంట్లో ఉండే వాటితోనే చేశాను, సింపుల్గానే చేశాను బరబాటి ఫ్రై చూడండి ఫ్రెండ్స్. ఈ కర్రీ కానీ ఇంతవరకు కానీ వీడియో చూసినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్ ఎవరైనా. అలాగే ఈ కర్రీ చూడండి, కొత్తిమీర వేసాను కొంచెం, లాస్ట్కి వచ్చిన కాబట్టి కొత్తిమీర వేసుకున్నాను. అలాగే కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకున్నాను చూడండి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను వీడియో, అదే బరబాటి ఫ్రై. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.